ప్రార్థన చేసుకుందామండి. అందరూ ప్రార్థన భావంతో కళ్ళు మూసుకోవాలని కోరుతున్నాను. సకలాశ్చర్యాలకు కారణభూతుడైన నా దేవా, మానవుడు దేవునిని వెతకలాడకూడదని, వెతికి అలిసి విసిగిపోకూడదని ఈ భూమి మీదకి ప్రభా మానవుని రూపములోనే తగిన కాలములో మేమందరము స్వతంత్రంగా గ్రహించడానికి, నమ్మడానికి, దేవుని ప్రేమ, పరిశుద్ధత, నీతి, యథార్థతలు, విమోచనలు గ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభువారిని భూమి మీదకి పంపించినందుకు వందనాలు. ఆ నిజరక్షకుని ప్రభా, పాప విమోచకుని ప్రభా, నీతి మార్గంలో జీవించడానికి సహకారంగా ఉండే ఆ దేవుని ప్రభా మేమందరము మా వ్యక్తిగత జీవితాల్లో కలిగి ఉండడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఇట్టి కృప, ఇట్టి క్రిస్మస్, ఇట్టి ఆనందం, ఇట్టి అద్భుతం, ఎంత విశేషమైన సంఘటన ఈ భూమి మీద ఇంకా ఎవరు, ఈ స్థలంలో ఇంకెవరు ఇట్టి ఆనందం పొందలేదు. వారందరూ కూడా ప్రభా క్రీస్తు తమ జీవితాల్లో మోక్ష మార్గాన్ని నడిపించడానికి పుట్టున్నాడని అనుభవం పొందినట్లు ఈ రాత్రి మీరు కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను. కూడిన ప్రతి ఒక్కరితో మాట్లాడండి. నీవే సత్యమని, జీవమని, మార్గమని ప్రభా, నీవు తప్ప ప్రభా మోక్షానికి, పాప విమోచనకు మరొక దారే లేదని, మరొక వ్యక్తే లేరని, మరొక పరిస్థితులే లేవని నీ వాక్యము ద్వారా స్పష్టంగా ప్రజలతో మాట్లాడి మీరు మహిమ పొందమని, కూడొచ్చిన ప్రతి ఒక్కరిని దీవించమని, వాక్య పరిచయం చేయబోని దాసుని బలమైన అభిషేకంతో దీవించి ప్రభా మీరే మాట్లాడమని, వాతావరణాన్ని, పరిస్థితుల్ని, ఏర్పాట్లు మీ ఆధీనంలో తీసుకొనమని, కూడి వచ్చిన ప్రతి ఒక్కరు ఏ స్థితిలో వచ్చారో మాకు తెలియదు కానీ వాక్యమందు దేవుని అందు విశ్వాసముంచే కృపను కలుగు చేయమని ఒకే ఒక లోక రక్షకుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.